ఇప్పుడు ఏ ముఖ ధ్యానం వల్ల ఏం ఫలితం వస్తుందో వివరిస్తున్నది మంత్రశాస్త్రం. అందుకే నమ పంచవదనాయ పూర్వముఖే కపిసింహాయ సకల శత్రు సంహారకాయ అన్నారు ఇక్కడ. సకల శత్రు సంహారకుడు, మహాబలాయ, రెండు విషయములు చూపిస్తున్నారు ఇక్కడ. ఆ వానరముఖం శత్రునాశకము, మహాబలము అన్నారు. శత్రువులు, ఇప్పుడు శత్రునాశకం కనుక మనం ఒక లిస్టు రాసుకుని శత్రువుల లిస్టు, anjaneya ఈ శత్రువుని సంహరించిన అడగడం కాదు. మనం భగవంతుడిని ఆశ్రయిస్తే మనల్ని బాధించే శక్తులకి శక్తి లేకుండా చేస్తాడు మహానుభావుడు. అందుకు మన శత్రునాశనం కోరుకోకూడదు, శత్రుత్వనాశనం కోరుకోవాలి. అవతల వాడికి మనపై శత్రుభావం లేకుండా చెయ్యమని ఈ వదనాన్ని ప్రార్థిస్తే చాలు. అందుకే వదనానికి రెండు లక్షణాలు చెప్పారు, శత్రు సంహారకాయ మహాబలాయ వానరముఖాయ. అది పూర్వముఖం. పూర్వముఖం అంటే తూర్పు వైపు చూస్తున్నటువంటి వదనం అది. ఆ తూర్పును ఉన్న వదనం, ఆ దివ్యమైనటువంటి వానరముఖం శత్రు సంహారకం మహాబల ప్రదాయకం, అది దానికున్న లక్షణం. ఇక నృసింహముఖాన్ని చూపిస్తున్నారు. ఇది కరాళ నృసింహాయ దక్షిణముఖే అన్నారు. కరాళమైన నృసింహవదనంతో ప్రకాశిస్తున్నాడు స్వామి. ఇది సర్వభూత ప్రమథనాయ అన్నాడు ఇక్కడ. అంటే సర్వభూతములను కూడా శాసించగలిగే శక్తి, సర్వ ప్రాణికోట్లని శాసించగలిగే ఉగ్రత్వము ఆ నృసింహతత్వంలో గోచరిస్తున్నది. అది నారసింహవదనం. ఇక పశ్చిమ వదనం, ఇది దక్షిణమైంది పశ్చిమ వదనం. మూడవ వదనం గరుడ వదనం. ఈ గరుడ వదనం ఏం చేస్తుందంటే సర్వ విషహరాయ అన్నాడు, విషాన్ని పోగొడుతుందిట. ఇది తెలుసుకోవాల్సింది. విషము అంటే మన శరీరంలో ఆరోగ్యాన్ని, ప్రాణశక్తిని క్షీణింపజేసేది విషం. ఆ విషాన్ని పోగొట్టేది పశ్చిమ వదనం. ఉత్తర వదనం వరాహవదనం. ఇది సౌకర వదనం. సౌకరము అంటే సూకరస్య భావం సౌకరం, సూకరం అనగా వరాహం. ఇది ధ్యానిస్తే ఏమొస్తున్నది అంటే వరాహవదనాయ సంపత్కరాయ అని వర్ణించారు ఇక్కడ. వరాహవదనం సంపత్కరం, ఎందుకంటే వరాహం ఎప్పుడైనా సంపదలకి అధిదేవత. వరాహం భూతత్వం, భూతత్వాన్ని ఆధారం చేసుకుని అన్నము ఐశ్వర్యము లభిస్తూ ఉంటుంది. అనగా అన్నైశ్వర్య ప్రదాయకమైన స్వరూపం వరాహవదనం. ఇలాగా పూర్వముఖం వానరం, దక్షిణముఖం నృసింహం, పశ్చిమముఖం గరుడవదనం, ఉత్తరముఖం వరాహవదనం. ఇది సంపత్కరం. మీకు ఊర్ధ్వముఖం హయాస్యం అన్నారు ఇక్కడ. ఇది జ్ఞానస్వరూపం, సంపూర్ణముగా జ్ఞానాన్ని తెలియజేస్తున్నది. ఎందుకంటే హయగ్రీవ స్వామి అంటేనే వేద విద్య గురువు. అంతేకాదు సర్వజన వశీకరణాయ అని ఒక మాట కూడా చెప్పారు ఇక్కడ. ఆ హయవదనంతో ఉన్న ఆంజనేయ స్వామి వారిని ధ్యానం చేసినట్లయితే సర్వజన వశీకరణము చేస్తాడట. సర్వజన వశీకరణము అంటే ఇక్కడ ఒక్కొక్కరిని లొంగ తీసుకోవడం అని కాదు, ఇక్కడ ప్రతివారు తనకు అనుకూలముగా ఉండేటట్టు చేయడం, అది కదండి కావాల్సింది. అందుకు సర్వానుకూలతలు ఇచ్చేటువంటి దైవం హయగ్రీవ స్వామి. ఈ ఐదు వదనాలతో స్వామి ఎందుకున్నాడు ఇప్పుడు మనకు తెలిసింది. ఇక్కడ దేవతా స్వరూపాలు కొన్ని భావన చేయాలి. ఎక్కడైనా ఇలాంటి ముఖాలు ఉన్న వాళ్ళు ఉంటారా అని ఎవరైనా ప్రశ్నిస్తారు.
ప్రకృతిలో ఉండరు, కానీ ప్రకృతికి అతీతమైన పరమేశ్వర స్వరూపంలో ఉంటారు. ఇది తెలుసుకోవాలి. అందుకే పరమేశ్వర స్వరూపాన్ని ప్రకృతి లక్షణంతో చూడడానికి లేదు, అది ప్రకృతికి అతీతమైనటువంటి తత్వం అది. పైగా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సిన అంశం. ఏ దేవతకి ఏ బీజాక్షరం అనేది సభల్లో పుస్తకాల్లో చెప్పకూడదు, అది గురుముఖతః తెలుసుకోవాల్సినది. ఒక్కొక్క బీజాక్షరం ఒక్కొక్క దేవతకి స్వరూపం. అందుకు ఒక ప్రధాన దేవతకి ఆ బీజాక్షరములు కలిపినప్పుడు ఏమవుతుందంటే ఆ దేవతల తత్వం ఆ ప్రధాన దేవతతో కలుస్తుంది. అలా ఇక్కడ వానర అంటే హనుమన్ మంత్ర బీజాక్షరం కలవాలి. ఇక నృసింహ బీజాక్షరం, గరుడ బీజాక్షరం, వరాహ బీజాక్షరం, హయగ్రీవ బీజాక్షరం, ఈ బీజాక్షరములు కలిపిన హనుమన్ మంత్రంలో పంచముఖం వస్తుంది. కనుక పంచముఖ హనుమన్ మంత్రంలో ఉండేటువంటి బీజాక్షరములు ఐదుగురు దేవతలు. అలా ఉపాసన చేయడం వల్ల అప్పుడు పంచవదన హనుమంతుడు ఆ మంత్రాన్ని ఉపాసించే వాళ్ళకి దర్శనమిస్తాడు. అంతేకాదు, భగవంతుడు ఏ రూపంతో ధ్యానిస్తే ఆ రూపంతో కనబడతాడని చెప్పడానికి అవకాశం లేదు. మనం ఎలా ధ్యానిస్తే అలా కనబడ్డు, మనకి ఎలా అవసరమో అలా కనబడతాడు, అది తెలుసుకోవాలి. ఆయనకి తెలుసు ఎప్పుడు ఎలా కనబడాలో. మనం ఆయనకి ఇలా రా అని చెప్పడానికి లేదు. ఏ తీరుగా నన్ను దయచూచెదవో అనాల్సిందే. ఏ తీరుగు దయ చూడాలో ఆయనకు తెలియాలి, మనం ఎవరో ఆయనకి డిక్టేట్ చేయడానికి. అందుకే హనుమంతుడు ఎప్పుడు ఎక్కడ ఎలా కనబడాలో ఆయనకు తెలుసుట. ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై, అంతటి వాడనేనగుదు నప్పుడు తత్ప్రతిభా విశిష్టుడై, అంతక ప్రాంగణ స్థిత మహాధ్వజవద్భుజదండ తీవ్రుడన్, చింతిత కార్యముల్ తనరచేయగ కల్పత రూపమానుడన్ అని హనుమంతుడు వానర వీరులతో చెప్పినట్లుగా కల్పవృక్షంలోని పద్యమిది. ఎప్పుడు ఎక్కడ ఎంత రూపాన్ని చూపించాలో అంత ప్రకటిస్తారు. అందుకు ఇంతవరకు నేను అసలు మౌనంగా ఒక మంత్రిగానే ప్రకటింపబడ్డాను. ఇప్పుడు సముద్ర లంఘనం దగ్గరికి వచ్చేటప్పటికల్లా తన స్వరూపాన్ని అద్భుతంగా పెంచి చూపించాడు. తర్వాత సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత రూపంతో వెళ్ళాడు? పృషదంశక మాత్రసన్, ఒక పిల్లి ప్రమాణంలో వెళ్ళేట. ఆ వెళ్ళినప్పుడు ఎంత వినయంగా మాట్లాడుతూ వెళ్తాడో, అక్కడ వానర వీరుల ముందు ఎంత వీరాన్ని చూపించాడో అమ్మ ముందు అంత వినయాన్ని చూపించాడు. అంతేగా నేను ఎక్కడైనా వీరత్వమేనండి కూడదండి. ఎక్కడ అన్ని చోట్ల ఒక్కలా ఉండకూడదు, ఎక్కడ ఎలా ఉండాలో తెలియదు. అది హనుమంతుడి నుంచి గ్రహించవలసిన విషయం ప్రతివారు. అందుకే కార్యానుకూలంగా ప్రవర్తించాలి.